కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రచించినటువంటి Gayopakyanam natakam నుండి alludarammani padyam. ఈ పద్యం కోరిన వారు జయరాం రెడ్డి గారు కువైట్ నుండి. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. అవును బావా అవును, మీరు చేసిన ఘనకార్యములు మేమెట్లు చేయగలము? అల్లుడా రమ్మని అల్లుడా రమ్మని ఆదరమ్మున బిల్వనంపు మామను బట్టి చంపగలమే. జలకేలి సవరించు జవరాండ్ర కోకల ఎత్తుకపోయి చెట్లెక్కగలమే. ఇల్లిల్లు తిరిగి బావా, ఇల్లిల్లు తిరిగి రే పల్లెలో మృచిలి మిసిమి ముద్దలు తెచ్చి మృంగగలమే. గొల్లబొట్టెల గూడి కోల చేకొని ఆల కదుపుల నేర్పుతో కాయగలమే. తల్లిదండ్రులు పరులకి దలచు కన్య పలిమిపై తెచ్చి భార్యగా పడయగలమే. దుష్టులను వంక వీరుల త్రుంపగలమే. అనపరాధుల దండింప అరుగగలమే.